Hi hi bro.
Bro, ఇది మన ఏపీలో వచ్చేసి ఉల్లిగడ్డలు రే- టమాటాలు రేట్ పడిపోయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే నిజంగా ఇప్పుడు రైతులను ఎవరు పట్టించుకోవట్లేదా ఏంటి అసలు?
ఇలా ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ ఓట్ల కోసం వచ్చినప్పుడు కానీ ఏం మాట్లాడతారండి?
రైతులను పట్టి అవును.
రైతే రాజు, రైతునే రాజు చేస్తా, రైతు లేని దేశమే లేదు అని చెప్పేసి మాట్లాడతారు.
అవును.
ఇలా ఇలా ఏందండి టమాటాల పరిస్థితి?
అవును. అవును.
రూపాయి అండి కిలో మార్కెట్లో, రెండు రూపాయల కిలో, ఉల్లిగడ్డలు మూడు రూపాయల కిలో, పది రూపాయల కిలో.
అవును. అవును.
అంటే మాటలు చెప్పడానికి మాత్రమే ప్రభుత్వాలే తప్ప గిట్టుబాటు ధర మరి ఎందుకు కల్పించట్లేదు?
అవును.
ఇలా రైతును రాజు చేయాలన్నప్పుడు రైతుకు రాజు చేయాలంటే ఏ విధంగా లాస్ట్ చేస్తే రాజు అవుతాడా అండి?
అవును.
ఇలా ఆరు నెలలు కష్టపడి పంట తీస్తే నీకు ఒక పంట మీద వెయ్యి రూపాయలు కూడా రావంటే గిట్ట ఒక క్వింటాల్కి రూపాయి రెండు రూపాయలు కొంటే వాడిని పండించేటువంటి దాంట్లో ఎన్ని వెయ్యి రూపాయలు కూడా రావు.
అవును.
అంటే ఆయన కష్టము ఒక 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 రోజు కూలి కూడా కాదు, ఆరు నెలలు కష్టపడేటువంటి కూలి కూడా కాదని చెప్పేసి ఈ విధంగా మార్కెట్లని డల్లు చేస్తే ఇలా రైతు ఏం చేసుకోవాలండి?
అవును. అవును. అవును.
ఆత్మహత్యనా చేసుకోవాల్సింది?
అవును. అన్న, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అది రైతులకి మాకు ఇది కావాలని చెప్పేసి ఒక ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వరు. అదే సినిమా వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి అపాయింట్మెంట్ అడిగితే ఇమీడియట్లీ ఇచ్చేస్తారు. ఎందుకు ఈ వ్యత్యాసం ఎందుకు చూస్తున్నారు మరి?
అదే అండి, సినిమా వాడు వచ్చి అడగంగానే రెండు వందల యాభైకి వెయ్యి రూపాయలు టికెట్ అనగా చక్కగా పెంచేస్తుంది గవర్నమెంట్.
అవును. అవును.
ఆగదు అసలు, బ్రేకులు ఉండయి, ఉట్టి మాటలు చెప్తారు, రేట్లు పెంచేస్తారు.
అవును. అవును.
మరి అదే రైతుకి ఎందుకు చెప్పారండి? ఇలా మీడియా ఛానల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి, అన్ని మీడియా ఛానల్స్ ఏ రోజు కూడా రైతుల కోసం మాట్లాడతారా?
అవును. అవును.
మాట్లాడరు.
అవును.
సినిమా అనగానే టకటక ఉరికిపోయి సినిమాలకు పెడతారు, డబ్బులు కోట్ల రూపాయలు ఉండని కోటీశ్వరం చేసే బాధ్యత మీది. కానీ ఇలా సాధారణ ప్రజలుండి దీనమైనటువంటి స్థితిలో ఉన్న రైతుని ఎప్పుడు అనగా దొక్కుదామా అంటారు.
అవును.
మళ్ళీ రైతు పండించిన పంటలు అన్నేమో కావాలి, పండించిన ధాన్యాలు కానీ కూరగాయలు కానీ ప్రతి ఒక్కటి కానీ రైతు పండించి కావాలి.
అవును.
కానీ మరి రైతును రాజు చేద్దాము, రైతును కాపాడుకుందామని ఏనాడని చెప్పినటువంటి మహానుభావులు ఉన్నారా అండి?
అవును. చె నిజానికి చెప్పిన వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు భయ్యా అసలు.
చేయతలు ఎలక్షన్ అప్పుడు చెప్తారు, రైతు మా గుండెకాయ, దేశానికి గుండెకాయ రైతే, రైతు లేనిది రాజులే, రైతే రాజు, రైతు రాజు చేయడమే మా వంతు అని చెప్పేసి మాటలు చెప్తారంటే వాళ్ళ చెవులు, రైతుల చెవులు మొత్తం బలిగిపోయి వాళ్ళ పెద్ద మనుషులు ఇంకా వీళ్ళు చెప్పేది నిజమే కావచ్చు అనే విధంగా ఉంటుంది.
అవును. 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 అవును.
ఆ విధంగా చెప్తారు కాబట్టి ఆ విధంగా కాదు, ఏదేమైనప్పటికీ కూడా రైతులు కాపాడాలి.
ఓకే. ఇంకోటన్నా, ఇప్పుడు అయితే సినిమా వాళ్ళకి వచ్చేసి సినిమాటోగ్రఫీ మంత్రి ఉంటాడు కాబట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తుండు. సో వా- ఆయన వృత్తి ఆయన సాగిస్తుండు, కొన ప్రాపర్గా వెళ్ళిపోతుండు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు కదా, సో మరి ఆయన ఎందుకు పట్టించుకోవట్లేదు, ఆయన వృత్తి ఎందుకు సక్రమంగా చేయట్లేదు అని చెప్పేసి కొందరు అంటున్నారు. అంటే నిజంగా మన ఆయన ఆయన వృత్తి ఆయన చేయట్లేదు అనుకోవచ్చా వ్యవసాయ మంత్రి?
వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తాడండి? ఓన్లీ మాటలు చెప్పడానికి, రైతులను మురిపించడానికి కోసమే చెప్తాడు.
ఆ,
రైతులకు అవసరమైనటువంటి నీళ్ళు ఇయ్యరు, రైతుల రైతులకు అవసరమైనటువంటి ఎరువులు ఇయ్యరు, రైతులకు సంబంధించి రైతుకి ఏమైనా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళని ఆదుకోరు, రైతుకి ఏమైనా కష్టం వచ్చిందంటే ఆదుకోరు.
ఆ, అవును. అవును. అవును.
కానీ పేరుకు మాత్రం వ్యవసాయ మంత్రి.
అవును.
వర్షం వచ్చి వాళ్ళు పండించినటువంటి ధాన్యాలు వరదలు కొట్టకపోతే వ్యవసాయ మంత్రి రాడు.
అవును.
ఇలా వాళ్ళు గిట్టుబాటు ధర లేకుంటే రాడు, ఏది రాడు.
అవును.
కానీ ఏంది పేరుకు మాత్రం వ్యవసాయ మంత్రి అని చెప్పి చెప్పుకుంటారు తప్ప ఇలా రైతుల మీద వ్యవసాయ మంత్రికి, సినిమా ఫోటోగ్రాఫ్ మంత్రికి మీరు అన్నట్టు ఆ సినిమా మంత్రికి ఉన్నంత ఆ సినిమా వాళ్ళ మీద ప్రేమ ఈ రైతుల మీద ఈ వ్యవసాయ మంత్రికి ఎవరికి కూడా లేదని చెప్పి తెలుస్తుంది.
అవును. ఆ! ఇంకొక విషయం అన్న, ఇప్పుడు సినిమా వాళ్ళు ఏమంటారంటే మీకోసం తీసాము సినిమాలు, మీకోసం తీసాము అని చెప్పేసి అంటారు. అంటే మా కోసం తీసి అంటే మా దగ్గరనే దోచుకొని తింటున్నారా అని చెప్పేసి కొందరు అంటారు. అంటే నిజమే అనుకోవచ్చా అది ఎట్లా?
కడుపు నిండా పెట్టే రైతునేమో తొక్కుతారు, కానీ నేత్రానందం చూసి అప్పటి మనం చూసి నవ్వుకునే దానికేమో మీరు డెవలప్ చేస్తారు.
అవును. అవును.
రైతు పండించినటువంటి పంట ఏం చేస్తామంటే మనం కడుపు తింటాం.
అవును.
ఇలా ఎవరైనా కూడా మనం ఇక్కడ ఎందుకండి మనం మనం అన్నం తింటేనే సినిమా చూస్తాం, వాళ్ళు పండించిన అన్ని కూరగాయలు మనం తింటేనే మనము ఎనర్జీగా ఉండి సినిమా చూస్తాం.
అవును. అవును.
అలాంటి రైతునేమో దొక్కెత్తాడు, వాడు సినిమా అప్పటి మందం ఉండి నేత్రానందం అప్పటి మందం టైంపాస్ ఆదాయం ఆనందం ఉండేదాన్నేమో అది చేస్తారు.
అవును.
అంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
మళ్ళీ ఆలోచనడు సినిమా వాళ్ళు నష్టపోతుర్రని టికెట్ల రేటు వేస్తాం, మరి రైతులు ఎంతమంది నష్టపోతున్నారు అని చెప్పేసి ఏ రోజు మరి పెంచరే, రైతుని ఆదుకోరు.
అవును. అవును. అవును.
అంటే ఇట్లుంది.
ఇంకోటన్నా, ఇప్పుడు సినిమా వాళ్ళు కూడా సినిమా ఆహ్, రైతుల కష్టాలు చూపిస్తూ పైసలు కాజేస్తా ఉంటారు. కానీ ఎప్పుడైనా రైతుకి ఇబ్బంది వచ్చిందంటే వాళ్ళకి డబ్బులు మాత్రం ఇవ్వడానికి ముందుకు రారు రైతులకి. ఎందుకు అనుకోవచ్చు అట్లా?
బా ఏం మాట్లాడుతారా అండి, రైతుకి ఇట్లా అయింది, రైతు రాజు సినిమాలలో రైతులు అన్నీ వాడుకుంటారు పాపం.
అవును. అవును.
ఏ రోజన్నా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి లక్షల కోట్ల రూపాయలు పండిస్తారు, కానీ మరి రైతులు ఇట్లా కష్టపడితే అయిందని చెప్పేసి ఏ రోజు కూడా ఇయ్యరు.
అవును. అవును.
మీరు గతంలో చూసుకోండి, కరోనా టైంలో కరోనా టైంలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత బాధపడితే ఎవడన్నా సినిమా యాక్టర్ గాడు కానీ వాళ్ళందరూ కానీ వాళ్ళకి ఇచ్చిన పైసలు పోయి సీఎంకి ఇచ్చారు, కానీ రైతుకి అని చెప్పి ఇచ్చిరా?
అవును. అవును. ఇయ్యలేదు.
అంటే అంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సినిమాలేమో రైతుల పిల్లలు చూడాలి, రైతుల కుటుంబాలు చూడాలి, మీరు డబ్బులేమో బడాబాబులకు కోటీశ్వర్లకు మాత్రం మీరు డబ్బులు వేయాలి.
అవును.
ఆ విధంగా ఉంది పరిస్థితి.
అవును. ఇంకొకటన్నా, ఇప్పుడు ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి ఒక బయట నార్మల్ పీపుల్స్ అంటూ ఉంటారు. ఏంటి అంటే రైతుల కష్టాలు కానీ రైతుల పేరు కానీ వాడుకొని సినిమాలు తీస్తే రైతులకి నేరుగా రైతులకు మాత్రమే అమౌంట్ ఇచ్చేది ఉంటేనే రైతుల పేరు తీసుకొని రైతులు పడే కష్టాన్ని చూపించండి, లేకపోతే చూపించకండి, సింపతి మీద సినిమాలు తీయకండి అని చెప్పేసి అంటారు. అంటే ఒక చట్టం తీసుకురావాలి, రైతు అనుమతి తీసుకోవాలి, రైతు కష్టాలు చూపించాలన్నా రైతు గురించి సింపతి చూపించాలి, మీరు డబ్బులు తీసుకోవాలన్నా కానీ అని చెప్పేసి అంటారు.
కానీ ఆడ కూడా ఒకటి ఆడ కూడా స్కామ్ జరుగుతుందండి. మళ్ళీ ఆడేమవుతుందండి, మళ్ళీ వ్యవసాయ మంత్రికి పైసలు ఇస్తారు.
డబ్బులు అవును.
మళ్ళీ ఆ వ్యవసాయ మంత్రి ఏం చేస్తారంటే రైతులకు ఇస్తాడు, అయ్యాడుగా.
ఇయ్యరు.
ఆడ కూడా స్కామ్ జరిగేటువంటి అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం అన్యాయం అవుతుంది.
అవును.
వాళ్ళకి ఏమైనా ఉంటే గిట్ట రైతులు ఎవరైనా రైతు కుటుంబాలు నష్టపోయి వాళ్ళకి మీ ఏ విధమైతే ఇబ్బంది సరే మీరు మొత్తం చేయకూర్రి. మీ జిల్లాలో ఉన్నటువంటి మీరు ప్రొడ్యూసర్ ఎవడెవడున్నాడో ఈ సినిమా హీరోలు మీ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోరి.
అవును. అవును. అవును.
మరి రాష్ట్రం అంతా మాకు ఏం అవసరం లేదు, మీ జిల్లాలో మీ ఊర్లో ఉన్నటువంటి రైతులను అయితే ఆదుకునే విధంగా చూడాలని చెప్పేసి నేను నా ద్వారా నా మెసేజ్ ఇస్తున్నా.
అవును. అవును.
అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నా.
కరెక్ట్.
మీరు రాష్ట్రం అంతా తీయాలంటే మీరు మీకు కాదు మీతో చెయ్యరు కాబట్టి మీ ఊర్లో మీ ఊరైనా మీ జిల్లా వాళ్ళు ఏదైతే వాళ్ళకి తోచిన సాయం చేస్తే మంచిగా ఉంటుంది.
అవును. ఓకే. Thank you అన్న.
ఓకే.